ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel Sri Suresh Creations. ఎవరైనా కొత్తగా నా వీడియో చూస్తున్నట్లయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. లక్ష్మీ కటాక్షం లభించాలంటే ఇలా చేయండి. తప్పక ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద ఉంటుంది. ఉదయం నిద్ర లేవగానే తమ అరచేతులను కళ్లకు దగ్గరగా తెచ్చుకొని చూసి ముఖం మీద రెండు అరచేతులను త్రిప్పుకోవాలి. సూర్యోదయానికి పూర్వమే ఇల్లు శుభ్రం చేసుకోవాలి. సంధ్యా సమయానికి పూర్వమే ఇల్లాలు స్నానం చేసి ఇంట్లోని దేవీ దేవతలకు ధూపదీప హారతులు ఇవ్వాలి. ఇంట్లో ఉండే దేవీ దేవతల ఫోటోలకు, పటాలకు కుంకుమ, చందనం, పువ్వులతో అలంకరించాలి. సంధ్యా సమయంలో ఇల్లు ఊడ్చకూడదు. ఇల్లు శుభ్రం చేసుకోకుండా ఉదయం అల్పాహారం తీసుకోకూడదు. ఎటువంటి పనికి బయటికి వెళ్ళవలసి వచ్చినా ఇంటిని శుభ్రపరచుకొని బయటికి వెళ్ళాలి. పరగడుపున ఎటువంటి కార్యార్థం కోసమైనా బయటికి వెళ్ళవలసిన వస్తే ఒక స్పూను తీయని పెరుగును నోట్లో వేసుకుని వెళ్ళాలి. గురువారం రోజున ముత్తైదువుని ఇంటికి పిలిచి శుభకరమైనది ఏదో ఒకటి దానం చెయ్యండి. దీన్ని తప్పక ప్రతి గురువారం అనుసరించండి. ధన సంబంధమైన కార్యాలకు అన్నింటికీ సోమవారం లేదా బుధవారం ప్రాధాన్యత ఇవ్వండి. తెల్లని వస్తువులు గురువారం దానం చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఆర్థికపరమైన పనుల నిమిత్తం బయటికి వెళ్లే ముందు లక్ష్మీ సంబంధమైన యంత్రాలను కానీ శ్రీ వినాయకుడిని కానీ దర్శించుకొని వెళ్ళాలి. శ్రీ మహాలక్ష్మీదేవికి తులసి పత్రాన్ని, తులసి మంజరిని సమర్పించాలి. సాధన, పూజ, ప్రార్థన సమయంలో ముఖం తూర్పు వైపు లేదా పశ్చిమం వైపు ఉండేలా చూసుకోండి. ప్రతి శనివారం ఇంట్లోని చెత్తను శుభ్రపరచుకోవాలి. సాలెగూళ్ళు, మట్టి, చెత్త, విరిగిపోయిన వస్తువులను సర్దుకోవాలి. సింహద్వారం గడప దగ్గర చెప్పులు చిందరవందరగా పడేయకూడదు. గడప లక్ష్మీ స్వరూపం కనుక గడప తొక్కి ఇంట్లోకి రావడం, గడప మీద కాలు వేయడం, గడపకు అటు ఇటు చెరోకాలు వేసి నుంచోవడం వంటి పనులు చేయరాదు. శుక్రవారం నాడు ఉదయాన్నే ఇంటి సింహద్వారం గడపకు, ఇంట్లోని గడపలకు కూడా తులసి కోటకు పసుపు రాసి బొట్లు పెడితే లక్ష్మీ అనుగ్రహంతో పాటు ఇంట్లోని పిల్లలు వృద్ధిలోకి వస్తారు. చెప్పిన మాట వింటారు. కొడుకులున్న వారికి అణుకువ ఉన్న కోడళ్ళు, కూతుళ్ళున్న వారికి కొడుకుల్లాంటి అల్లుళ్ళు వస్తారు. పసుపు కుంకుమ ఉన్న గడపలు లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతాయి.